ప్రేమ పేరుతో మోసం చేసి ప్రియుడు మరొకరిని పెళ్లి చేసుకోవడంతో మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడిన ధర్మరపు మల్లేశ్వరి మృతదేహంను ఇంకా దహన సంస్కారాలు నిర్వహించలేదు. నిన్న హైదరాబాద్ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లేశ్వరి ఆత్మహత్య చేసుకోగా మృతదేహాన్ని గత రాత్రి బొక్కమంతులపాడు తీసుకొని రాగా మృతురాలు మల్లేశ్వరి మృతికి అదే గ్రామానికి చెందిన కుక్కల జాన్ రెడ్డి కారణమని అతడి ఇంటి ముందర మృతదేహంను ఉంచి నిరసన చేపట్టారు. నేడు మళ్లీ కోదాడ జడ్చర్ల జాతీయ రహదారిపై వచ్చి ఆందోళన చేపట్టారు. దీనితో రెండు కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయింది. మృతురాలు బంధువులకు పోలీసులు ఎంత నచ్చజెప్పినా ఆందోళన విరమించకుండా ఆందోళన చేస్తూ మృతదేహాన్ని జాన్ రెడ్డి ఇంట్లో ఖననం చేయడానికి ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు తోపులాట జరిగింది. ప్రస్తుతం ట్రాఫిక్ను దారి మళ్లించి ట్రాఫిక్ను చక్కబెట్టే పనిలో పోలీసులు ఉన్నారు. మృతురాలు బంధువులతో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు హామీ మేరకు ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మల్లేశ్వరి మృతికి కారణమైన వారందరి పేర్లు ఎఫ్ఐఆర్తో చేర్చేందుకు జిల్లా ఎస్పీ సరూర్ నగర్ పోలీసులతో సంప్రదించాలని, ఈ కేసు విషయంలో ఎవరిని వదలకుండా బాధితులకు న్యాయం చేస్తామని తెలిపారు.
మూతలపాడు గ్రామానికి చెందినటువంటి ఒక అవివాహిత యువతి నిన్న సరూర్ నగర్లో కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల ఆమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో crime number three eighty six of twenty ఫైవ్లో ఎఫ్ఐఆర్. సో ఆ ఎఫ్ఐఆర్లో కొన్ని అవకతవకలు ఉన్నాయని, మేము చెప్పినటువంటి పేర్లు దాంట్లో వాళ్ళు రాయలేదనే దాని మీద వీళ్ళు ఇక్కడ ఆమె మృతురాలు బంధువులు ఈరోజు ఇక్కడ శవాన్ని తీసుకొచ్చి నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము వాళ్ళని వాళ్ళకి కూడా ట్రాన్స్ఫర్ చేస్తాము. దీంతో పాటుగా జిల్లా ఎస్పీ గారు అక్కడ డీసీపీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళకి ఏ మహిళ అయితే మరణించారో ఆమెకి, ఆమె కుటుంబానికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో న్యాయం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. Thank you.
Okay sir, thank you.
నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము వాళ్ళని వాళ్ళకి కూడా ట్రాన్స్ఫర్ చేస్తాము. దీంతో పాటుగా జిల్లా ఎస్పీ గారు అక్కడ డీసీపీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళకి ఏ మహిళ అయితే మరణించారో ఆమెకి, ఆమె కుటుంబానికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో న్యాయం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. Thank you.
Okay sir, thank you.